తెరచి ఉన్న బోరుబావుల వల్ల ప్రమాదాలు జరగటం ప్రస్తుతం సమాజంలో చూస్తూనే ఉన్నాం. బోరుబావులో చిన్నారులు పడిపోయి నరకయాతన అనుభవించడం సామాజిక మాధ్యమాల్లో చూస్తూ కూడా మన ప్రాంతంలో తెరిచి ఉన్న బోరుబావులను మూసివేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నాం.
అలాంటి నిర్లక్ష్యానికి పరాకాష్టే మనం ప్రస్తుతం చూడబోతున్న బోరుబావి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని పాతచెర్లలో గత 2 ఏళ్ల క్రితం ఒక ప్రైవేటు స్థలంలో సిమెంట్ ఇటుకల తయారీ కేంద్రానికి ఉపయోగించుకునేందుకు బోరుబావి నిర్మాణం చేశారు. ఇటుక బట్టి మూతపడడంతో దాని యజమాని బోరుబావిని మూసివేయకుండా నిర్లక్ష్యం వహించడంతో అది ప్రమాదభరితంగా మారింది. ఆ ప్రాంతంలో ఉన్న చిన్నారులు ఆటలాడేటప్పుడు బోరుబావిలో పడే ప్రమాదం పొంచి ఉంది. అర్ధరాత్రి వేళ ఎవరైనా ఆ ప్రదేశాన్ని నుండి నడిచి వెళ్లేటప్పుడు తెరిచి ఉన్న బోరుబావిలో పడే ప్రమాదం ఉండటంతో ఆ బావిని మూసివేయాలని అక్కడి స్థానికులు కోరుతున్నారు. ఎటువంటి ప్రమాదం జరగకముందే అధికారులు స్థల యజమానులతో మాట్లాడి సదరు బోరుబావిని మూసివేస్తే అనర్థాలు జరగవని స్థానికులు అంటున్నారు.